హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో గుడిలో ప్రసాదంగా పెట్టే pulihora ని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. నార్మల్గా prasadamకి మనం pulihora చేసినప్పుడు పులుపు ఉప్పు చూసుకోం కదండి. ఈ మెజర్మెంట్స్తో మీరు చేశారనుకోండి, పులుపు ఉప్పు అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. సో వీడియోలోకి వెళ్ళి చూద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా రైస్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. నేను కడిగిన తర్వాతే మీకు చూపిస్తున్నాను. సో ఈ గ్లాస్తో నేను 2 గ్లాసులు రైస్ తీసుకున్నాను. సో 2 గ్లాసులు రైస్కి 4 గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. మరి ఎక్కువ వాటర్ వేసుకున్నారు అనుకోండి, రైస్ ఏమో ముద్దగా అయిపోద్ది అనమాట. సో మనకి pulihora కి రైస్ కొంచెం విడివిడిగా ఉండాలి. సో అందుకే గ్లాసుకి 2 గ్లాసులు వాటరే వేసుకోవాలి. అంతకన్నా తక్కువ వేసుకున్నా పర్లేదు, కానీ ఎక్కువ మాత్రం వేసుకోకూడదు. సో అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కుక్కర్ పైన మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ వరకు ఉంచుకోవాలి. 3 విజిల్స్ తర్వాత కుక్కర్ కొంచెం చల్లగయ్యాక ఈ రైస్ అంతా ఒక పెద్ద గమ్లాలో వేసేసుకోవాలి. పెద్ద గమ్లా అయినా ప్లేట్లో అయినా వేసాక ఇలా విడివిడిగా చేసేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు మరీ ఫాస్ట్గా చేసుకోకండి, ఎందుకంటే ముద్దగా ఉండడానికి ఛాన్సెస్ ఉంటుందన్నమాట. మెల్లిగా విడివిడిగా చేసుకోండి. సో ఇలా చేసిన వల్ల ఏమవుతుందంటే కేకుల్లాగా ఫామ్ అవ్వదు. కొంచెం చల్లబడిన తర్వాత ఇంకా మీరు కొంచెం ఫాస్ట్గానే విడివిడిగా చేసుకోవచ్చు. సో మనకి టెంపుల్ స్టైల్లో ఫ్లేవర్ రావాలంటే ఒక పొడి చేసుకోవాలండి. సో పొడి కోసం ఒక ప్యాన్ తీసుకొని అందులోని 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక 1.5 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం అయినా హై అయినా అస్సలు చేయకండి, లో ఫ్లేమ్లోనే చక్కగా ఫ్రై చేసుకోవాలి. సో అలాగే పావు టీ స్పూన్ అంతా మెంతులు వేసుకోవాలి. సో మెంతుల్ని స్కిప్ చేసుకోకండి, కంపల్సరీ వేసుకోండి, అప్పుడే బాగుంటుంది. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అయినా 1 టీ స్పూన్ అయినా మిరియాలు వేసుకొని ఇవి గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక 2 టీ స్పూన్ మీరు నువ్వులు వేసుకోండి. నువ్వుల వల్ల కూడా మంచి రుచి వస్తుందండి. నువ్వులు లాస్ట్లో వేసుకోండి, ఎందుకంటే తొందరగానే ఫ్రై అయిపోద్ది. సో నువ్వులు కూడా లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇలా కలర్ చేంజ్ అయిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లగైన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బరగ్గానే మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా పౌడర్ లాగా చేసుకోకండి. ఇలా చేసుకుంటే సరిపోతుందన్నమాట. సో ఇప్పుడు ఈ పొడిని పక్కన పెట్టుకోండి. అలాగే చింతపండుని నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక 70 గ్రాముల చింతపండు తీసుకున్నానండి. చేత్తో అయితే అంటే పిడికిడంత తీసుకున్నాను అనమాట. మీకు అలా తెలుసుకోవాలనుకుంటే 70 గ్రాములు అంటే కొంచెం కష్టంగా ఉంటుంది. పిడికిడి నిండుగా తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు నీళ్ళు పోసుకొని ఈ చింతపండుని ఒక 15 నిమిషాలు నానబెట్టుకోండి. 10 నిమిషాల తర్వాత చూడండి, చింతపండు చక్కగా నానిపోయింది కదా. ఇప్పుడు చేత్తో ఇలా ప్రెస్ చేస్తూ గుజ్జురంతా తీసుకోవాలన్నమాట. అలాగే ఒక గిన్నె పైన స్ట్రెయినర్ పెట్టుకొని ఈ చింతపండు పులుసు అంతా వేసుకోవాలి. ఇలా చేసిన వల్ల ఏమవుతుందంటే పిప్ప అనేది సపరేట్ అయిపోతుందండి, ఈజీగా అయిపోద్ది. చేత్తో చేసారంటే కొంచెం టైం పడుతుంది, ఇలా ఈజీగా అయిపోతుంది అనమాట. సో ఇలా చింతపండు గుజ్జు రెడీ అయిపోయింది కదా, ఇది పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోని ఒక హాఫ్ కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ నేను ఇక్కడ పల్లీ ఆయిల్ యూస్ చేశానండి. పల్లీ ఆయిల్ అయినా నువ్వుల ఆయిల్ అయినా యూస్ చేస్తే pulihora చాలా బాగుంటుంది.
pulihora కి ఆయిల్ కొంచెం ఎక్కువ యూజ్ అవుతుందండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, పిడికిడు శనగపప్పు. శనగపప్పు కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. అలాగే పావు టీ స్పూన్ అంత మెంతులు, కొంచెం ఇంగువ, అంటే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకోండి. ఇంగువను మాత్రం స్కిప్ చేయకండి, ఇంగువ వల్లే pulihora చాలా రుచిగా ఉంటుంది. తర్వాత ఒక హాఫ్ కప్పు పల్లీలు వేసుకొని ఇవి గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు జీడిపప్పు కూడా వేసుకోండి. సో ఈ రెండు గోల్డెన్ కలర్ వచ్చిన వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అలాగే ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు అనేది నేను ఇక్కడ ఒక 10 వేసుకున్నాను. pulihora కి కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే పులుపు డామినేట్ చేస్తుంది కదండి, అందుకే కొంచెం ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు మీరు. సో ఎండుమిరపకాయలు వేసాక ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోండి, లైట్గా కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. సో ఇప్పుడు చింతపండు నీళ్ళు మనం రెడీగా తీసుకొని ఉంచుకున్నాం కదా, ఆ నీళ్ళంతా వేసుకొని ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఈ పులుసు దగ్గరైన వరకు కుక్ చేస్తూనే ఉండాలి. మధ్య మధ్యన కలుపుతూ ఉండాలి, ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచుకోవాలి. అండ్ అలాగే ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది అనమాట, అప్పటి వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత 3 ఇంచు అల్లంని గ్రేట్ చేసుకొని వేసుకోవాలి. అల్లము ఆయిల్లో ఫ్రై చేయకండి, ఇలా పులుసు వేసిన తర్వాతే వేయండి. ఇలా వేసిన వల్ల అల్లం ఫ్లేవర్ అనేది pulihora కి బాగా పడుతుందన్నమాట. తర్వాత ఒక 1.5 టేబుల్ స్పూన్ మీరు పసుపు వేసుకోవాలి. పసుపు ఎలాగైనా కొంచెం ఎక్కువే వేసుకోవాలి కదండి, రైస్ అంతటికి బాగా పట్టాలి కాబట్టి. సో పసుపు వేసే ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ వేసుకున్నాను, మీరు కావాలంటే ఇంకో అర టీ స్పూన్ ఎక్కువ కూడా వేసుకోవచ్చు, అంటే 2.5 టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. తర్వాత పిడికిడు కరివేపాకు. కరివేపాకు కూడా మీకు నచ్చినంత మీరు ఎంతైనా వేసుకోవచ్చు. అండ్ కరివేపాకు కూడా ఆయిల్లో ఫ్రై చేయకండి, ఇలా పులుసు వేసిన తర్వాతే వేయండి. ఆ ఫ్లేవర్ అంతా pulihora కి బాగా పడుతుంది అనమాట, అంటే కరివేపాకు ఫ్లేవర్ అనేది. లాస్ట్లోని ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మీరు బెల్లం వేసుకోవాలి. నేను ఇక్కడ బెల్లం పౌడర్ వేసుకున్నాను, మీరు బెల్లంని గ్రేట్ చేసైనా వేసుకోవచ్చు. ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోండి. బెల్లం వేసిన వల్ల పులుపుని బ్యాలెన్స్ చేస్తుందండి అండ్ చాలా రుచిగా ఉంటుందన్నమాట pulihora. సో బెల్లం వేసాక ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, ఎందుకంటే మనకి పులుసు రెడీ అయిపోయింది. ఇది కొంచెం చల్లబడాలి, మరీ పూర్తిగా చల్లబడాల్సిన అవసరం లేదండి, కొంచెం చల్లబడాలి అంతే. ఇప్పుడు రైస్లోని మనం ఆల్రెడీ పొడి చేసుకుని ఉంచుకున్నాం కదా, ఆ పొడంతా వేసుకొని రైస్లో ఇదంతా పొడి బాగా కలిసినట్టు చేత్తో కలుపుకోండి. మీరు కలుపుకున్నప్పుడు మీకు ఉండల్లాగా ఏమైనా అనిపిస్తే మీరు విడివిడిగా చేసేసుకోండి రైస్ని. సో ఇప్పుడు పులుసు వేసుకోవాలి. పులుసు పూర్తిగా ఒక్కసారి వేసుకోకూడదండి, కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ముందు కొంచెం వేసుకోండి, కలుపుకోండి, మళ్ళీ కొంచెం వేసుకోండి. అలా పూర్తిగా పులుసు ఎంత చేసుకున్నారో అంతా వేసేసుకోండి. సో మొత్తం పులుసు వేసుకున్నారనుకోండి, ఉప్పు పులుపు అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. నేను చెప్పిన మెజర్మెంట్స్ మీరు ఫాలో అవుతే. సో అంతేనండి, రెడీ అయిపోయింది టెంపుల్ స్టైల్లో pulihora. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి చేసి చూడండి, ప్రతిసారి pulihora మీరు ఇలానే చేసుకుంటారు, మీకు అంత నచ్చుతుంది. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.